హోలీలో వేడి
అక్కా నన్ను రాదా?
రారా.
అయ్యో ఇదాది ఇడిసిందిరా.
ఏ ఊరు ఇడిసింది?
నాకంతే నక్కు వచ్చేది, నా చేత రాదు కా,
ఏంది ఇంగ్రం చోపులు చెయ్యి.
తెలియదు కా.
అమ్మా
ఎవరు నువ్వు?
ఎవరనుకోడా పాప సద్యమ్మ తాడబుట్టే
యువతది
నిజంరా.
తాడబుట్టు.
Did you know who is this guy?
అంతా ఇంగ్లీష్ రాయమ్మా.
అట్లా ఇంగ్లీష్ మాట్లాడొద్దు
ఆ మాట్లాడాల లేకుంటే నేను ఒప్పుకోను.
నా సార్, నాకు తెలియదు అనుకోద్దు.
తలారి ఎలా?
అట్లా మాట్లాడితే నువ్వు ఇప్పుడేం చెప్పనింది?
He is my one and only lovely బంగారు ముద్దుల అన్నయ్యరా.
అన్నయ్య అన్నయ్య
నిజం మా అమ్మతోడు అన్నేరే.
అన్నేనా?
ఊరా
కాదురా, ఆ పాప మీ చెల్లెలే తాడబుట్టు.
మా తాడబుట్టే.
ఆ పాప చూస్తే ఆకాశం నుంచి దిగి వచ్చిన అప్సరసే కట్టే కొట్టుంది.
నిజమేరా.
ఆడబిడ్డ అంత మాత్రం ఉంటేనే ఎట్లుంది?
నీ మగం ఏంది ఎట్లుంది? సేమ్ ఏను ముగ్గుద్దున్నట్లు
ఎవరిది నమ్ముకుందా?
ఆయన
అవుతుంది. మళ్ళీ మీ అన్న పని అవుతుంది నీకు.
ఆడబిడ్డలు వచ్చినప్పుడు అద్దు పొద్దుగా ఉండు.
గట్లా
నాకు తెలుసు కానీ నువ్వు వచ్చిండదా నీకేమీ చెప్పు, నాకు తెలుసులే.
ఏమే ఎలా ఏమిటికి ఇచ్చాను నువ్వా?
ఆడదాన్ని అడ్డంగా పెట్టుకొని వచ్చిందామంటే నాకు తెలుసు నీకేమీ చెప్పులే.
ఏ అట్లా వల్ల కాదు మేము.
నిజం చెప్పు, ఏం గల్లా కాసులు ఇస్తా, దాన్ని ఇచ్చిపెట్టేసి మళ్ళీ
ఏమే ఏమి వద్దు కాసులేమిటికే మా తోలేని కాసులా ఎంత ఇచ్చేది?
చెప్పు అన్నయ్య మనకి.
నీకేమీ చెప్పు.
ఏమి వద్దులే, మా పాపను బాగా చూసుకో.
2000 2000 ఇస్తా,
ఏ
అన్నయ్య నేనేమన్నా 2000కు వచ్చి ఐటమ్మా మనకి చెప్పు
3000 3 5000 ఇస్తా పో.
ఏ 10,000 కాపక మాట్లాడు.
అంతే.
12,000 ఇస్తా అన్న,
ఇచ్చాక నాకు 12,000 ఇచ్చి మా పాపకు 12,000.
వచ్చాక 12,000
నిజంరా
పో, 24,000.
ఓహో కాదురా పై వీళ్ళు పుట్టి చేపలు వాళ్ళకి ఇస్తారు కాదులోకి ఆ బిడ్డకి వచ్చా.
నీకేం పని, గమ్ముండమ్మా, నువ్వేం పని?
దానికి 12,000, నీకు 12. సరే నువ్వు కావాలంటావు మాకే. ఇంకా 12,000 నీకేంటికి ఇంకా
ఆటలాడి పాటలు పాడాక.
గట్లరా.
అన్నా? ఓ ఫోన్ పీలేకేస్తా పో.
ఏ కొనిపోయే వద్దు, ఆపియే వద్దు, దీంట్లోకి అకౌంట్లోకి.
పాపా రాయే పదమ్మా, మీ అన్నని పిలిపించి కొట్టిస్తావా కదా నువ్వు?
తలారి యాటికి కొట్టించెదరలే యాటకురా.
రాయలే పదమ్మా. లే తిరుమలమ్మ బోర్డు పైకి పదమ్మా రాయే.
ఓర్న బట్ట నన్ను పిలుస్తావరు నువ్వు. ఆహా పిలవకురా
అలోకూరా
ఈ నలుగురిలో నన్ను హో రాజా. ఆ మనసు నా బాళి మరువనులే.
నలుగున మౌళి సరసకులారా, సమయము కాదురా,
సమయము కాదురా నన్ను దరిచేరా, సమయము నన్నే దరిచేరా.
సమయము కాదురా నిన్ను.
తనగురిలో ననవో రాజా మనసున తలుపలునా.
అయిపోయింది నాకు, అయిపోయిందక్క, అయిపోయిరా భయ్యా, లే భయ్యక్క.
ఏమైరా మాట్లాడరా, మాట్లాడంటే లేడీస్ నా బట్ట మిందెక్కి ఏం చేసింది నువ్వు?
ఏమాయా నేనేం చేస్తే చేద్దాం అనిపోతే కొంగ తీసేత్తివే.
ఏంది నా బట్ట నీకు చేత కాదురే.
లే ఆడదన్నాక అద్దుపద్దులు ఉండాలా.
ఓయ్ నువ్వంటే give respect and take respect రా గుగ్గున బట్ట.
నేను పట్టి చెప్పు,
Give respect and take respect
Give respect.
and take respect రా.
అట్లా ఇంగ్లీష్లో మాట్లాడితే నాకు తెలియదు అనుకోద్దా.
ఏమే give respect and take respect.
నువ్వేం చెప్పు మాట్లాడిందా? నాకు తెలుసులే. అట్లంటే రా మనము త్రికేశ్వరి శరీలేకపోదాము.
ఏమే ఏంటి సురికేశ్వర చెరు నా బట్ట ఆ చెరువులో దోడుకొని పోయి ఏం బురద పూసుకుందాం అనుకుంటాడావు ఎట్లా?
నువ్వేగా చెప్పిందా? నాకు అది అదే కదా నేను నువ్వా పాపా
తలారి నేను అట్లంతా వచ్చే పాపను కాదు.
అట్లా పాప కదా నిన్ను చూస్తా ఉంటే
కాదురా తలారి, నువ్వెన్ని అల్లరి చేష్టలు చేసినా, నువ్వు ఎన్ని చిలుపు చేష్టలు చేసినా కానీ నాకు కూడా నేను చూస్తుంటే ఏమవుతుందో తెలుసా?
చేసిన. అవునమ్మా, ఏమనిపిస్తుంది బాబా?
ఆహా, ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, మనసు వయసు పరుగులు తీసే,
అమ్మమ్మ అయ్యయ్యో బబ్బబ్బా
ఆ ఔరా ఎనక జన్మల నానోములన్నీ ఇప్పుడు పండిన, ఆ తనకు తానే నారాజు నా
నోములన్నీ ఇప్పుడు ఆహా తనకు తానే నారాజులాగే
మనసు కలిపేడమ్మా ముత్యాల జల్లు.
బబ్బబ్బా
ఆ మోతు మోమున వద్దాన చూపి మురిసిపోయా,
పొరిసిపోయాడమ్మా
మమ్మమ్మ
ఆ మల్లె పూల పల్లకిలోన
ఆ మల్లె పువ్వుల
పల్లకిలోన.
వల్లు మరిసేనమ్మా ముత్యాల జల్లు.
ఆహా ఓహో పరుగులని
జై బోలో.
ఏం రా చేసింది నువ్వు?
ఈ అతను పండు
పాటలేకుండా దేగాలకు ఎందుకు వేస్తావు నా బట్ట?
ఆడ పాటలేదు.
అట్లా పాటలేకుండా నడితే సొట్టగా పోతుంది మళ్ళా కాళ్ళు చేతులు.
ఏందే? అవునా పాపా, నేను చూస్తా ఉంటే నాకేమనిపిస్తుంది అంటే, ఆహా ఏ రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు తెచ్చాను, రబ్బని పువ్వులు రెబ్బని పువ్వులు రెబ్బని పువ్వులు తెచ్చాను, అమ్మని అత్తని అత్తని దొరికొచ్చానే, నువ్వంటే పాడు
ఏమి ఏమైతుంది?
నువ్వంటే పాడే పాడే
నువ్వంటే నువ్వంటే
నువ్వంటే పాడి
వస్తానే, నువ్వంటే పాడే పాడే వస్తానే. ఆ ఆ
ఏ ఏదో రోజు తోటకు వెళ్ళి డోమ్ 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 డోమ్
రై రై రబ్బ రై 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 రబ్బ రై రాణి గారి తోటక వెళ్ళి
ఏనుగు మీద dome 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 అని లవ్వాడేద్దామే.
హే, ఇట్లా సుచ్చా పాటలు పాడి,
నావే స్విచ్ ఆఫ్
ఇట్లా సుచ్చా పాటలు పాడితే మా కొత్త పిల్ల మగోళ్ళకు లేసెల్దో.
లేదు అబ్బా
ఏమి ఏమ్రా?
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన లవ్వు.
అవునులే. అబ్బా, I love you too.
I love you. అట్లా చెప్పకూడదు నాకు I love you two అని.
యాన్రా
నాకేమన్నా I love you two అని చెప్పకూడదు.
నీ మగముకు నేనే ఎక్కువ. ఏం భయమ్మ కట్టుకుంటావు ఎట్లవన్నీ? నీకే తెలిసిపోయింది వాని చేత కాదని.
అవునా భయ్య, తెలిసిపోయిందా?
వాడు నాకు కర్రగోయలు కోయిలు గుచ్చుకుంటాండ అయ్యనే, ఇంక నీకు రాళ్ళు ఒత్తుకుంటాండే అంటాడేమో తోడుకుంది.
అవునేమక్క భయ మేలు నోరు తెలుస్తుంది. బాబా నిన్ను చూస్తా ఉంటే ఆహా ఏ వస్తావా మేనత్త కూతురా, నీకు చూపిస్తా గంగమ్మ జాతర.
తలారి ఏమి?
ఆ వస్తావా మేనత్త కూతురా, నీకు చూపిస్తా గంగమ్మ జాతర.
ఏ దంచవే మేనత్త కూతురా, ఒట్లు దంచవే నా గుండె లడడా.
ఆ దంచవే మేనత్త కూతురా, వడ్ల దంచవే నా గుండె నజరా. ఆ దంచో దంచు బాగా దంచు దంచో దంచు బాగా దంచు దంచినా నువ్వే దంచినా నువ్వే ఆగకుండా నిలపకుండా. ఆ దంచతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె దడదడా.
దిగు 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 నాగా.
ఆ దిగు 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 నాగా నగన్న దివ్య.
నీ పని బాగా జరుగుతుంది నాకు.
లేరా లే, ఎక్కుదునా?
ఏయ్, ఏం బాత్రూమ్ కూర్చుని
లేరా, నీ చేత కాదు, లేరా.
నాకు లేదు భయ్యా.
ప్రాణాలు దెబ్బతీసుకున్నారు మీరు.
నేను నా బట్ట
బెల్లం కింద దొక్కాయంటే.
లేరా, నా బట్ట చేతకన్నా బట్ట గుగ్గున లేరా. ఓయ్, నువ్వు చేతకన్నా బట్ట నాకు ఎప్పుడు తెలుసు? లే పైకి.
లే మగోని కిందకేసి ఆడితే మిందెక్కుతుందంటే నీకెంత ఉండాలా?
ఏమి ఎక్కేదేరా? ఏంది?
ఉండదు నీకే.
What nonsense your talking, what nonsense your talking?
What nonsense, what nonsense.
Nonsense ఏం తెలుసు?
అట్లంటే నాకు తెలుసు. యాళ్ళ నువ్వు నాన్ పైన సెంచి కిందకేసిండవు.
లేదు నా బట్ట అట్లా కాదు, గుగ్గు నా బట్ట.
ఇంకేం కానిందే?
That's I don't like this type of Andhra మగళ్ళు, don't like.
Andhra మగోళ్ళు కాదే, కర్ణాటక మగోళ్ళు. ఇలా
ఇది ఆంధ్ర బార్డరే కదా.
ఏడా చాకవేలు కాతుకుండేది.
తలారి.